హలో దోస్తుల్, ఫేస్లో గ్లో తగ్గిపోతుందా ఈ మధ్య? ఏజ్ పెరిగే కొద్దీ ముడతలు వస్తున్నాయా? బాగా ఎండలో తిరిగి ట్యాన్ అయిపోయారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్ ఫాలో అయిపోండి. ఆరెంజెస్ ఉంటాయి కదండి, ఆ ఆరెంజ్కి తోలు ఉంటుంది కదా, దాన్ని పాడేయకుండా ఒక ఐదారు ఆరెంజ్ తొక్కలు ఎత్తిపెట్టుకుంటే చాలండి. లేదు మీకు ఇంకా ఎక్కువ పౌడర్ కావాలి అన్నా వాటిని ఏవి పాడు చేయకుండా ఇంక ఇలా మంచిగా ఒక ప్లేట్లోనో లేకపోతే ఇలా పెట్టుకొని బాగా ఎండేలాగా ఉంచాలి. సో ఎండిన తర్వాత మనం దాన్ని తుంచితే అది పొడి పొడిగా అవుతుంది. సో చూసారా, ఇది పలుకులు పలుకులుగా తయారయ్యేంత వరకు బాగా ఎండబెట్టాలి. సో ఆల్రెడీ ఆరెంజ్ తొక్కలకి సి విటమిన్ యొక్క స్ట్రెంగ్త్ ఉంటుందన్నమాట. సో మన ఫేస్కి కూడా సి విటమిన్ అందుతుంది. సో ఇలా తొక్కులు తొక్కులుగా అవుతుంది ఫస్ట్. ఇంకొంచెం మళ్ళీ వెయ్యాలి ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీలో. ఇప్పుడు కచ్చపచ్చగా వస్తుంది. అంటే ఇప్పుడు స్క్రబ్ లాగా కూడా పనికొస్తుంది, దీన్ని వాడుకోవచ్చు. స్క్రబ్కి కొంచెం ఎత్తి పెట్టుకోండి. ప్లస్ మనకి face pack మెయిన్ ఇంటెన్షను, స్క్రబ్గా కూడా వాడాలి అని అంటే ఒక ఫైవ్ మినిట్స్ బాగా అప్వర్డ్ డైరెక్షన్లో స్క్రబ్ చేశారంటే సరిపోతుంది. ఇంకా ఫేస్ మాస్క్ కోసం ఇలా మంచిగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో మంచిగా వేసుకోవాలి. నేనైతే సిక్స్ ఆరెంజెస్ తీసుకున్నాను. దానికి చూసారా రెండు సార్లు వేసాను మిక్సీకి, అంత మంచిగా ఎక్కువ క్వాంటిటీ వచ్చింది. సో నాకు ఒక ఆల్మోస్ట్ రెండు గుప్పెళ్ళు అనుకోండి, అంత పౌడర్ వచ్చింది. పలుకులు పలుకులుగా ఉండకుండా మంచిగా ఫుల్గా ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. ఈ ఫైన్ పౌడర్ ఏంది అంటే, ఈ ఫైన్ పౌడర్ని తీసుకొని ఒక స్పూన్ పాలు, మీరు వేసుకునే క్వాంటిటీని బట్టి తగ్గట్టుగా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోండి. పాలు, ఈ ఆరెంజ్ పౌడర్ అంతే. పాలు వద్దు, కొంతమందికి మిల్క్ స్మెల్ పడదు కదా, వాళ్ళకేమో జస్ట్ నార్మల్గా వాటర్ వేసుకున్నా సరిపోతుంది. బాగా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి కడిగేస్తే సరిపోతుంది. సో ఇలా టూ టైమ్స్ వీక్కి చేసినా సరిపోతుందండి. చాలా బాగా స్కిన్ సాఫ్ట్గా అవుతుంది, బ్రైట్గా అవుతుంది, ముడతలు అనేవి ఉండవు, ట్యాన్ అనేది పోతుంది. సో ఇదండి సంగతులు. Tata, bye bye.